అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెద్దకోట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కొత్త బురగ గ్రామానికి రహదారి మరియు మంచినీటి సౌకర్యం లేక గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. నాటు పడవ మీదే ప్రయాణం చేస్తున్నామని గిరిజనులు వాపోతున్నారు. కనీసం ఆ గ్రామానికి అంబులెన్స్ రావడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. గర్భిణీ స్త్రీలను ఆసుపత్రికి తీసుకువెళ్లాలన్నా సరే రహదారి సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. నాటు పడవపై ప్రయాణం చాలా ప్రమాదకరం కాబట్టి అనేక ప్రాణాలు పోయాయి. వానాకాలంలో నది ప్రవాహం ఎక్కువగా ఉండడంతో పడవ గాలికి దిగిపోయి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ప్రమాదాల వల్ల గ్రామ ప్రజల్లో భయభీతులు పెరిగాయి. ముఖ్యమైన హెల్త్, విద్య, వెటర్నరీ సేవలు అందుకోవడం కష్టమైంది. నాటు పడవలో ఆధారపడడం వల్ల సమాజ అభివృద్ధిలో కూడా వెనకబడి ఉన్నాము. మౌలిక సదుపాయాలు, రోడ్లు, వంతెనలు నిర్మించడం అత్యవసరం. ఈ ప్రమాదకర పరిస్థితి మెరుగుపరిచేందుకు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. గిరిజనుల ప్రాణరక్షణ కీలకం అంటున్న గిరిజనులు.
నమస్కారం అండి, మాది కొత్త బురగండి. మరి అలాగే మాకు నీళ్ళకి ఇబ్బంది, మరి మగవాళ్ళు లేకపోయినా సరే కానీ మేము ఆడపిల్లలమే బోటు వేసుకొని మా పిల్లలకి మేము తీసుకెళ్తాం సార్. మరి ఇంతకీ మరి మాకు మగవాళ్ళు లేకపోయినా మేము ఆడపిల్లలమే తీసుకెళ్ళిపోయి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఆడపిల్లలమే మళ్ళీ తీసుకొచ్చేవారు ఇంటికి. తీసుకొచ్చిన తర్వాత మరి మాకు ఏ నాయకులు మాకు పట్టింపు చేయలేదండి. మరి ప్రెసిడెంట్ ఉన్నాడు కానీ ప్రెసిడెంట్ కూడా మాకు పెద్దగా పట్టింపు చేసుకోలేదు. మరి మా ఊరికి పెద్ద నాయకులు ఉండినా సరే కానీ మాకు ఎవ్వరు పట్టింపు చేసుకోలేదండి. మరి ఆ తర్వాత మరి మాకు ఇంకా మాకు రోడ్డు మట్టి రోడ్డు అయినా సరే కానీ మాకు ఉపాయకరం చేయాలని మాకు ఒక హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నామండి. మరి అలాగే మాకు ఇంకా మట్టి రోడే కావాలని మాకు ఒక ఆశ, మాకు స్కూల్ ఉండాలని ఒక ఆశ. మరి అలాగే మంచినీరు మాకు ఇది అడగట్లేదండి.
మేమేం తారు రోడ్డు అడగట్లేదు.
మాకు మట్టి రోడ్ అన్న మాకు అదే సంతోషం అని మాకు ఒక గవర్నమెంట్ కి మేము ఒక సంతోషంగా మేము ఒక మాట చెప్తున్నామండి. మరి అలాగే మాకు ఏ కలెక్టర్ అన్న వచ్చి మాకు ఏదో ఉపాయకరం చేస్తారని మాకు కోరుకుంటున్నాం.
బాలింతలైనా సరే వర్షంతో తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందులు అండి.
గాలి వర్షంతో వెళ్తున్నామండి.
ఇగో మరి ఆడోళ్ళు బోటు వేసుకెళ్ళాలంటే మగవాళ్ళు ఏదైనా ప్రయాణం కూలి పనికి వెళ్ళిపోయినారంటే మా ఆడోళ్ళు వెళ్ళనందుకు ఇబ్బందులు పడిపోతున్నామండి. ఈ ఇబ్బందులను సారి మాకు మట్టి రోడ్డు అన్నా కావాలి మా హాస్పిటల్కి వెళ్ళినందుకు.
మాకు మట్టి రోడ్డు మాకు కావాలి.
రోడ్డు రోడ్డు ప్రాంతం రోడ్డు లేక ఇలా నడుచుకొని వెళ్తున్నాం చూడు. మా మా నాన్నలకి ఎలా తీసుకెళ్తున్నామో. మాకు రోడ్డు కావాలి సార్. బాగాలేక ఇలా నడుచుకొని వెళ్తున్నాం.
వెళ్తున్నారయ్యా మీరు?
హాస్పిటల్
హాస్పిటల్కి వెళ్తున్నామండి.
ఎవరు బాగాలేదు?
ఇంకో బాబుకు బాగాలేదు, పిల్లలకి.
మరి ఇదేనా దారి మీకు?
ఇదేనండి.
లేక
ఇదిగో మరి వర్షం వచ్చేస్తుంది కదా, వర్షంతోనైనా తీసుకెళ్ళడానికి ఈ డ్యామ్ మీద వెళ్ళాలి.
మా బాధలు ఇవ్వకండి. మా మా మాకు బాగులేని పేషెంట్లకి ఇక రోడ్డు మీద ఇలా- రోడ్డు లేక ఇలాగ బోటు మీద
మాట్లాడే నువ్వే,
మాట్లాడుతున్నాను.
పడవేసుకొని
అదే
అందరు మాట్లాడు.
తీసుకెళ్తున్నామండి మా ఊరికి.
పడవ మీద ప్రయాణం చుట్టుపక్కల కలిగి మేము మేము వెళ్తున్నాము అవతలకి.
మాకు రోడ్డు కావాలి.
మరి వర్షం కూడా వస్తుంది.
తార్ రోడ్ కాకపోయినా మట్టి రోడ్ కావాలండి.
మాకు ఈ రోడ్డు లేక ప్రయాణం లేక మరి ఇదే మాకు పడవ ప్రయాణం. మరి ఈ బోటు మీద వెళ్ళాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది.
ఈ గాలి వర్షంతో డ్యామ్ మీద వెళ్తున్నామండి.
మరి వర్షం కూడా వచ్చేస్తుంది.
మీరన్నా కనకరించి మాకు మట్టి రోడ్డు కావాలని కోరుతున్నామండి.
మాకు కనకరించి దయచేసి మాకు మట్టి రోడ్ అయినా ఇవ్వండి సార్, ప్లీజ్.
బాగా పర్వాలేదు.
మళ్ళీ తిప్పారు
కూర్చోవరా?
మధ్యలోకి వెళ్ళేసరికి.
నువ్వు బోట్ ఎక్కట.
వర్షం వస్తుంది.
బాలింతలైనా సరే వర్షంతో తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందులు అండి.
గాలి వర్షంతో వెళ్తున్నామండి.
ఇగో మరి ఆడోళ్ళు బోటు వేసుకెళ్లాలంటే మగోళ్ళు ఏదైనా ప్రయాణం కూలి పనికి వెళ్ళిపోయినారంటే మా ఆడోళ్ళు మెల్లనందుకు ఇబ్బందులు పడు.